అందరికీ నమస్కారం అండి. ధనవంతులు కావాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. అలా ధనవంతులు కావటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు, జాతకాలు చూపించుకుంటారు, జాతకాలు గ్రహ దోషాలు పోవటానికి అనేక జపాలు హోమాలు చేస్తూ ఉంటారు. అయితే ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో వారింట్లో ధనధాన్యాలకు ఎలాంటి కొరత ఉండదు. అలాంటి వారి జీవితము సుఖశాంతులతో గడిచిపోతూ ఉంటుంది. ప్రతిదినము శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి పూజలు కనుక చేసినట్లయితే తప్పకుండా వారి జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగిపోయి ఆర్థిక లాభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క కృపతో ధనధాన్యాలతో పాటు సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా కలుగుతాయి. ఎవరి మీదైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుందో ఆ వ్యక్తికి జీవితంలో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనపడతాయి. అలాంటి సంకేతాలు కనపడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి. ఇంటి ముందుకి నల్ల చీమలు బారులుగా వచ్చి ఏదైనా ఆహారం తింటూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుందని సంకేతము. జీవితంలో ఏదో ఒక మంచి మార్పు వస్తుందని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి. అలా రావటము శుభసూచకంగా భావించి వాటికి తినటానికి పంచదారను వెయ్యాలి. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అలాగే ఇంటి ఆవరణలో ఉన్న చెట్టు మీద ఏదైనా పక్షులు గూడు కట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో త్వరగా లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థము. ఇంటి ఆవరణలో ఏదైనా చెట్టు మీద పక్షులు గూడు కట్టుకున్నట్లయితే అది ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్న సంకేతము. అలాగే ఇంట్లో కానీ పూజా గదిలో కానీ గోడ మీద బల్లి కనుక కనపడినట్లయితే అది ఇంట్లో లక్ష్మీదేవి వస్తుందని చెప్పడానికి శుభసూచన. పూజా గదిలో కనుక బల్లి కనపడినట్లయితే అది చాలా మంచి సంకేతము. ఇంట్లో గోడల మీద బల్లి కింద నుంచి పైకి ఎక్కుతున్నట్టు కనపడినట్లయితే ఆ ఇంట్లోని వ్యక్తులు ఉన్నత శిఖరాలు అధిరోహించబోతున్నారని అర్థము. అలాగే ఒక బల్లిని మరొక బల్లి వెంబడించేటప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాబోతుందని అర్థము. దీపావళి పండుగ రోజు తులసి చెట్టు చుట్టూ గనక బల్లి గనక కనపడినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థం చేసుకోవాలి. అరికాళ్లలో కానీ అరచేతుల్లో కానీ దురద పెట్టినట్లయితే మనం అంతగా పట్టించుకోము. కానీ అరచేతులు అరికాళ్లలో దురద పెట్టడం అనేది లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది. ఎడమ చెయ్యి కనుక దురద పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని, ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుందని అర్థం చేసుకోవాలి. కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లనగ్రోవి, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము మొదలైనవి కనుక కనపడినట్లయితే త్వరలో ధనప్రాప్తి కలుగుతుందని అర్థము. సాయంత్రము శంఖం ఊదిన శబ్దం వినపడినట్లయితే అది లక్ష్మీదేవి యొక్క ఆగమనానికి సూచన. ఎప్పుడైనా మీరు ఇంటి నుంచి బయటికి బయలుదేరినప్పుడు చెరుకు గడగ కనుక కనపడినట్లయితే అది కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవాలి.
గుడ్లగూబను లక్ష్మీదేవి యొక్క వాహనము అంటారు. అలాంటి గుడ్లగూబ కనుక ఎప్పుడైనా మీకు కనపడినట్లయితే అది కూడా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందన్న సూచనగా అర్థం చేసుకోవాలి. అలాగే ఏదైనా పని మీద మీరు బయటికి వెళ్తున్నప్పుడు దూడతో కలిసిన ఆవు కనుక కనపడినట్లయితే అది కూడా శుభ సంకేతము. అది కూడా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందన్న సూచనను అర్థం చేసుకోవాలి. ఇక చివరి సంకేతం ఏంటంటే, మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు కుక్క ఏదైనా శాకాహారాన్ని నోటితో కరుచుకొని మనకు ఎదురుగా కనుక వెళ్ళినట్లయితే మనం వెళ్తున్న పనిలో విజయం లభిస్తుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము త్వరలో కలుగుతుందని కూడా అర్థం చేసుకోవాలి. కలలు కనడం అనేది చాలా సామాన్యమైన విషయము. చాలామందికి రాత్రిపూట కలలు వస్తూ ఉంటారు. కొన్ని మంచి కలలు ఉంటాయి. కలలో గనక ఎవరైనా కసువు చిమ్ముతున్నట్లుగా గనక కనపడినట్లయితే అది మంచి శుభ సంకేతము. చీపురుని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. కలలో గనక చీపురు కనపడినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ మీద కలుగుతుందని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.